హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో భాగంగా దీనికి ముందు వీడియోలో మనము blouse, coat model blouse, boat neck cut చేసి పెట్టుకున్నాం కదండి. అది మనము స్టిచ్ చేసుకున్నాము. ఇలాగొచ్చిందండి. ఇక్కడైతే ఈ కోట్ అండి, కోటుకి ఇలా సపరేట్ క్లాత్ వేసుకున్నాము. దీన్ని ఇక్కడ జాయింట్ చేసుకున్నాము. ఇది ఎలా కుట్టాము అని మన వీడియోలో చూసేయండి. దీనికి ముందు వీడియోలో మనము ఇలాగా coat model blouse కట్ చేసి పెట్టుకున్నామండి. దాన్ని ఇవాళ మనము స్టిచ్ చేసుకోబోతున్నాము.
ఈ బ్లౌజ్కి థ్రెడ్ పైపింగ్ వేసుకుంటున్నానండి. దానికోసము ఇలాగ నేను ఈ సిల్వర్ కలరు క్లాత్ తీసుకున్నాను, టిష్యూ క్లాత్ అండి. దీనికి నేను ఇలాగా క్రాసు లైన్స్ వేసుకుంటున్నాను. ఇలాగా ఒక స్కేల్ మైన వేసుకున్నా సరిపోతుందండి. లేదంటే 1.25 ఇంచి మీరు మార్కింగ్ పెట్టుకొని గీసేసుకోవచ్చండి. నేను ఒక స్కేలు వెడల్పుతోటి మార్కింగ్ వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని అంతా నేను కట్ చేసి పెట్టుకుంటాను పీసులు.
ఇక్కడ పైపింగ్ కోసము థ్రెడ్ తీసుకున్నానండి. వీటిని జాయిన్ చేసుకుందామండి. ఇలా క్రాస్గా పెట్టి జాయింట్ చేసుకుందాం. ఇప్పుడు చూడొచ్చు మీరు, క్రాస్ లేకుండా ఇలా స్ట్రైట్గా వస్తుంది. ఆ విధంగా చేసుకోవాలండి. ఇలా వస్తుందండి. ఈ ఎక్స్ట్రాలంతా కట్ చేసేసుకోవాలి. ఇలాగా నీట్గా వస్తుందండి. ఈ విధంగా జాయిన్ చేసుకోండి అన్నీ అండి. జాయింట్ చేసేసుకున్నాను. ఈ అతుకు వేసుకున్న దగ్గర మీరు ఈ జాయింట్ని ఇలా పెట్టేసి ఇలా గీకేయండి. ఇలా గీకేసి ఇక్కడైతే నా దగ్గర ఇది జిప్పర్ ఫుట్ అండి. అంటే మనము మామూలు రెగ్యులర్ మిషన్కి సింగిల్ ఫుట్ అనుకుంటా ఉంటాం కదండి, ఆ విధంగా పనిచేస్తుంది. ఇది కూడా పైపింగ్ ఫుట్ అండి ఈ మిషన్కి, ఉషా స్టిచ్కిన్కి. నేను ఈ పైపింగ్ ఫుట్ పెడుతున్నానండి. ఇదైనా యూస్ చేసుకోవచ్చు, ఇదైనా యూస్ చేసుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు అండి.
ఫుట్టు ముందు మార్చేసుకుంటున్నాను. ఈ ఫుట్టు పెట్టేస్తున్నానండి. ఇలాగా దారము సెంటర్లో పెట్టుకునేసి దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసి దీన్ని ఇలా మిషన్ కిందకు బోనిచ్చేసి ఈ దారం వెంబడి కుట్టుబడుతూ రావాలండి. ఇలాగా గీకేసి దీని మధ్యలోకి దారం రానివ్వండి. అప్పుడు ఎత్తుగా లేకుండా నీట్గా వస్తుందండి. ఇలాగా మీరు చూడొచ్చు, పైపింగు ఇలా థ్రెడ్ ప్రిపేర్ చేసుకున్నాము, పైపింగ్ థ్రెడ్. దీన్ని ఇంకా బ్లౌజ్కి స్టిచ్ చేసుకోవాలండి. ఇది మన కోట్ అండి. ఈ కోటుకి ఇక్కడ సెంటర్లో మనకి పైపింగ్ రావాలి. ఇది పైకి అన్నమాట మనకి. అప్పుడు ఏం చేస్తామంటే దీన్ని ఇది చూసేటట్టు పెట్టుకున్నామండి. దీనిపైన ఈ విధంగా పైపింగ్ పెట్టుకుంటున్నాము. దీనిపైన మరలా లైనింగ్ పెట్టుకునేసి మూడు ఒకేసారి మిషన్ కింద స్టిచ్ చేసేద్దామండి. అప్పుడు మనకి ఇన్విజిబుల్ పైపింగు వచ్చేస్తుంది. ఇలా పెట్టుకున్నానండి. మీకు జరిగిపోతుంది అనుకుంటే అక్కడక్కడ పిన్స్ పెట్టుకోండి, లేదంటే డైరెక్ట్గా అయినా కుట్టేయచ్చు. ఇలా పెట్టుకున్నానండి నేను. మీరు పైపింగ్కి పెట్టుకునేటప్పుడు మెయిన్ క్లాత్ మిడిల్లో ఈ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టుకునేసి మూడు పోవాలండి ఒక్కసారే. ఒక్కసారే మనకి మిషన్ కిందకి వెళ్ళాలి. అలా పెట్టుకొని కుట్టుకోవాల్సి ఉంటుందండి. తర్వాత మీరు ఇలా తిప్పి చూసుకుంటే మీకు ఇక్కడ సెంటర్లోకి ఈ పైపింగు ఉంటుందండి.
ఇది లూజ్గా ఉంది అనుకుంటే మీరు ఇంకొక కుట్టు దగ్గరికి వేసుకోండి. ఇక్కడైతే నాకు సరిపోయిందండి. ఇక పైన ఇక్కడ ఈ కలర్ దారం వేసేసి పై కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ విధంగా తిప్పేసుకుంటే ఇక్కడ ఎంత నీట్గా వచ్చింది పైపింగ్ అనేది మనకు కనపడుతుందండి. ఈ విధంగా హ్యాండ్స్కి నెక్కుకి అంతా పైపింగ్ చేసేసుకోవాలండి ముందుగా. ఇక్కడ స్లీవ్స్కి బార్డర్ లాగా వేసుకుంటున్నామండి. ఇది దీన్ని మెయిన్ క్లాత్ ఇలా పెట్టుకోండి, పైన ఇలా పైపింగ్ పెట్టేసేయండి, ఆ పైన ఈ లైనింగ్ క్లాత్ పెట్టేసేయండి. ఒకేసారి కుట్టేయచ్చండి, ఒకసారి మెయిన్ క్లాత్కి ఒకసారి లైనింగ్కి ఇలా లేకుండా ఈ విధంగా మూడు ఒకసారి పెట్టుకునేసి కుట్టేసుకోవచ్చు మనము. ఇలా కుట్టుకున్నామండి. ఇప్పుడు దీన్ని ఇలా తిప్పుకుంటే మనకి ఈ విధంగా గోటు వచ్చేస్తుందండి. థ్రెడ్ పైపింగ్ ఈ విధంగా వచ్చేస్తుంది. ఈ విధంగా ఇంకొక హ్యాండ్కి కూడా స్టిచ్ చేసేసుకోండి. పైపింగ్ ఈ విధంగా చేసుకున్నాము. ఇక దీనికి ఈ చుట్టూ లైనింగు అటాచ్ చేసేసుకోవాలి. ఈ హ్యాండ్స్ కూడా అండి చూడండి, ఇలా తిప్పించుకునేసి థ్రెడ్ పైపింగ్ ఇలా వచ్చేటట్టు పెట్టుకునేసి పై స్టిచ్ వేసేసుకోండి. తర్వాత ఇలా తిప్పేసి లైనింగు అటాచ్ చేసేసుకోండి. రెండు పీసులకి అలాగే చేసుకోండి.
మనము క్యాన్వాసు రెడీ చేసుకునేసి ఈ బ్యాక్ నెక్కులకంతా, బ్యాక్ నెక్కులకి ఫ్రంట్ నెక్కులకంతా క్యాన్వాస్ వేసుకొని రెడీ చేసుకున్నామండి. ఇది మెయిన్ క్లాత్ కింద పెట్టుకునేసి పైన ఈ లైనింగ్ క్లాత్ పెట్టుకుంటాము. వీటికి రెంటికి మధ్యలో మనం రెడీ చేసుకున్న థ్రెడ్ పైపింగు పెట్టుకుంటామండి. పెట్టుకునేసి మనం హ్యాండ్స్కి అయితే ఎలాగా కుట్టుకున్నామో ఆ విధంగానే నెక్కులన్నీ ప్రిపేర్ చేసేసుకుంటామండి. ప్రిపేర్ చేసుకునేసి పై కుట్టు వేసేసుకుంటే మనకి తయారైపోతాయి. అటు తర్వాత మనం రెగ్యులర్గా బ్లౌజ్ ఎలాగైతే కుట్టుకుంటామో ఆ విధంగానే డాట్స్ అన్నీ వేసుకునేసి రెడీ చేసేసుకుంటామండి. మనము రెడీ చేసుకొని అన్నీ కుట్టేసుకుందాము. ఇక్కడ వీడియో లెంత్ అవుతుందని మీకు కుట్టేది చూపించట్లేదండి, అందుకని చెప్తున్నాను. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసేసుకొని బ్లౌజ్ కుట్టేసుకోండి.
సరిపోతుంది. ఇలాగ చూడండి, ఇంత నీట్గా వచ్చేస్తుంది. తర్వాత దీన్ని ఇలా మడుచుకునేసి మెయిన్ క్లాత్ మీద ఇక్కడ స్టిచ్ వేసేయాలండి.
ఇలాగా పైపింగ్ చేసుకున్న తర్వాత ఈ పీస్కి ఈ లైనింగ్ మెయిన్ క్లాత్కి అటాచ్ చేసేయాలండి. అటాచ్ చేసేసి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. ఈ రెండు పీసులు ఫ్రంట్ పీసులు అలాగే చేసేసుకుందాం. ఇక్కడ ఫైనల్గా అయితే మన బ్లౌజు ఇలాగ వచ్చిందండి. ఈ కోటు ఇలా పక్కకు పెట్టుకునేసి మనము ఇలా ఓణి వేసుకునేసి తర్వాత దీన్ని ఇలా పెట్టుకునేసి ఇక్కడ సైడ్ నుంచి ఇంకొక నాట్ పెట్టుకున్నామండి. ఈ రెండు కలిపేసి ఇలాగా మనము ముడి వేసేసుకుంటాము. ఇక్కడైతే ఫ్రంట్ ఓపెను బ్లౌజు స్టిచ్ చేసుకున్నామండి. ఇలా ఓపెన్ పెట్టుకున్నాము చూడండి. బ్లౌజ్ అంతా స్టిచ్ చేసుకున్నాము. సింగిల్ డాట్ తోటే మనము బ్లౌజు స్టిచ్ చేసుకున్నామండి. అయినా కూడా ఇలాగ షేపు బాగా వస్తుందండి. బ్యాక్ సైడ్ అయితే ఇక ఇలాగా బోట్ నెక్కుకి ఇలా షేప్ పెట్టుకునేసి ఈ విధంగా స్టిచ్ చేసుకున్నామండి. దీనికి కూడా హ్యాంగింగ్స్ పెట్టేసుకున్నాము. హ్యాంగింగ్స్ అయితే ఇలా చిన్నవి పెట్టుకున్నామండి. దీనికి కాస్త పెద్దవి పెట్టుకున్నాము, దీనికి కాస్త చిన్నవి పెట్టుకున్నామండి. దీనికి అంతటికి మనము ఇలా పైపింగ్ వేసామండి. ఈ పైపింగ్ వేసి పైన మరల ఇంకా కాస్త అందంగా ఉండడం కోసము ఈ లేసు స్టిచ్ చేసుకున్నాము. హ్యాండ్స్ అయితే ఇలా 3/4 వేసుకున్నామండి. దీనికి కూడా పైపింగ్ వేసుకున్నాము, పైన ఇలా లేసు కూడా వేసుకున్నామండి. ఈ విధంగా మనము modelblouse stitch చేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. చూడండి ఎంత బాగా వస్తుందో, చాలా డీసెంట్గా ఉంటుందండి ఇది ఇలా వేసుకుంటే. ఇలా ముందు పక్క మనము ఓణి వచ్చి ఇక్కడ లెఫ్ట్ సైడ్ వేసుకుంటాం కదండి, అందుకు ఇది ఇలా పైన ఇలా పెట్టేసి మనము ఇలాగా నాటు వేసేసుకుంటామండి. సైడు ఇది షోగా ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.